ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పదహారు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. నీవు దానికి ఏడు దీపములను చేయవలెను. దాని ఎదుట వెలుగిచ్చినట్లు దాని దీపములను వెలిగింపవలెను. దాని కత్తెర దాని కత్తెర చిప్పయు మేలిమి బంగారుతో చేయవలెను. వ్యాఖ్యానాంశం: దీపములు, వత్తులు, చిప్పలు. వ్యాఖ్యానాంశం: దీపములు, వత్తులు, చిప్పలు. వ్యాఖ్యానం: ప్రత్యక్షపు గుడారములోని పరిశుద్ధ స్థలములో ఉంచబడిన దీపస్తంభమును పూర్తిగా మేలిమి బంగారుతో చెయ్యాలి. దానిని నకిషీ పనిగా చెయ్యాలి, ఏకాండముగా చెయ్యాలి. దానిలోని ఏడు దీపములకు ఆధారముగా ఉండునట్లు మధ్యలో ప్రకాండము, దాని ఆరు శాఖలు ఉంటాయి. బంగారము దేవుని మహిమకు సూచనగా ఉన్నది. సమస్త వెలుగునకు మహోన్నత మూలమైన యేసు ప్రభునందు దేవుని మహిమ వెల్లడియగుచున్నది. మరొక చోట దీపము కొరకు నూనె గురించి ప్రస్తావించబడింది. ఇది దేవుని పరిశుద్ధాత్మకు సాదృశ్యమని మనకు తెలుసు. బంగారు కత్తెర, బంగారు కత్తెర చిప్పల గురించి ఇక్కడ ప్రస్తావించబడింది. అయితే అవి దేని కొరకైతే ఉపయోగించబడతాయో వాటిని గురించి, అంటే వత్తుల గురించి ఇక్కడ అస్సలు ప్రస్తావించకపోవటం చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఎటువంటి సందేహం లేకుండా దీనికి జవాబు ఏమిటంటే, నిర్గమకాండములోని ఈ అధ్యాయములో పూర్తిగా బంగారముతో చేయబడిన వాటి గురించి మాత్రమే వివరించబడింది. అంటే బంగారంతో చేయబడినవి పూర్తిగా దైవ సంబంధమైన వాటికి సూచనలుగా ఉన్నవి. నిజానికి ఆ వెలుగు కేవలం ప్రత్యక్షపు గుడారములోని పరిశుద్ధ స్థలమును వెలిగించటానికి మాత్రమే కాదు, ప్రధానంగా అది దీపస్తంభం మీద దాని వెలుగు ప్రకాశించాలి. కనుపరచబడవలసింది క్రీస్తే. వత్తులు దైవ సంబంధమైన వాటి గురించి మాట్లాడవు, ఎందుకంటే వాటిని కత్తెరతో ప్రతిరోజు కత్తిరించాలి. కాబట్టి ఆ వత్తులు విశ్వాసులకు సూచనగా ఉన్నవి. విశ్వాసులు దేవుని ఆత్మశక్తి ద్వారా ప్రభు అయిన యేసు కొరకు ప్రకాశించుచు ఆయన వ్యక్తిత్వములోని మహిమకు అమూల్యమైన సాక్ష్యమిచ్చే ధన్యతను పొంది ఉన్నారు. నిజంగా మనకు ఎంత ఘనత ఇవ్వబడింది! కానీ కత్తెరలతో క్రమం తప్పకుండా మనం కత్తిరించబడటం వలన మనం ప్రకాశవంతంగా మండుతూనే ఉంటాం.
మనము మన ప్రభు అయిన యేసు సన్నిధిలో ఉండుట వలన ఇప్పటికే కాలిపోయిన వాటిని తొలగించేలా చేస్తుంది. ఎందుకంటే కత్తిరించకపోతే వత్తులు కొడగట్టి పొగలేస్తుంది. మన ప్రభు కొరకు ఎదురుచూచుట ద్వారా మాత్రమే మనము నూతన బలం పొంది మన ప్రభు కొరకు ప్రకాశవంతంగా దినదినము సాక్ష్యమివ్వగలుగుతాం. నేటి మన ధ్యానవచనంలో ప్రస్తావించబడిన కత్తెర చిప్పలు దేవుని ప్రతిబిడ్డ ఆయన నామమున ఇంతవరకు చేసిన కార్యములను గుర్తు చేస్తున్నాయి. అయితే మనం ఇప్పుడు వీటన్నిటినీ విడిచిపెట్టి ఆయన మహిమను కనుపరచటంపై దృష్టి పెట్టడం మంచిది. సహోదరుడు యల్. యమ్. గ్రాంట్ శుభములతో వందనాలు.